చైనాలోని సియాన్ ఎయిర్పోర్ట్లో జరిగిన ఘటన. ఇక్కడ ఒక వ్యక్తి చైనా ఈస్టర్న్ ఎయిర్లైన్స్లో ఒక ఫస్ట్ క్లాస్ టికెట్ కొన్నాడు. అది ఎప్పుడైనా క్యాన్సిల్ చేసుకున్నా మొత్తం డబ్బులు వెనక్కి వస్తాయి. ఆ టికెట్ పట్టుకుని ఆ వ్యక్తి ఎయిర్పోర్ట్కి వెళ్ళేవాడు. ఫస్ట్ క్లాస్ టికెట్ ఉంది కాబట్టి దర్జాగా విఐపి లాంజ్లోనికి వెళ్ళి అక్కడ ఉన్న ఫ్రీ ఫుడ్డు, డ్రింకులు ఆరగించేవాడు. ట్విస్ట్ ఏమిటంటే తిన్నాక అతను విమానం ఎక్కేవాడు కాదు. నేరుగా కౌంటర్ దగ్గరికి వెళ్ళి నాకు పని పడింది, నా టికెట్ని రేపటికి మార్చండి అని చెప్పేవాడు. మరుసటి రోజు మళ్ళీ రావడం, తినడం, మళ్ళీ టికెట్ వాయిదా వేసుకోవడం, ఇలా ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, ఏకంగా 300 సార్లు చేశాడు. అంటే దాదాపు సంవత్సరం పాటు ఫ్రీగా తిన్నాడన్నమాట. చివరికి ఎయిర్లైన్స్ వాళ్ళు రికార్డులు చెక్ చేస్తుండగా ఒకే టికెట్ 300 సార్లు రీషెడ్యూల్ అవడం చూసి షాక్ అయ్యారు. వెంటనే అతన్ని నిలదీశారు. అప్పుడు ఆ వ్యక్తి చాలా కూల్గా, అయితే నాకు ఈ టికెట్ వద్దు, క్యాన్సిల్ చేయండి అన్నాడు. రూల్స్ ప్రకారం ఎయిర్లైన్స్ వాళ్ళు అతను కట్టిన డబ్బుల్ని తిరిగి ఇచ్చేశారు.